సింగరేణి విజిలెన్స్ అధికారులు కార్మికుల జీవితాలతో చెలగాటమాడుతున్నారని IFTU రాష్ట్ర అధ్యక్షులు ఐ.కృష్ణ ఆరోపించారు. గోదావరి లోయ బొగ్గుగని కార్మిక సంఘం ముఖ్య నాయకుల సమావేశం బుధవారం గోదావరిఖని IFTU కార్యాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా IFTU రాష్ట్ర అధ్యక్షులు ఐ.కృష్ణ మాట్లాడుతూ సింగరేణిలో విజిలెన్స్ డిపార్ట్మెంట్ అనుసరిస్తున్న విధానాలు కార్మికులకు శాపంగా మారుతున్నాయని, విజిలెన్స్కు వెళ్లిన కేసులు ఎలాంటి పరిష్కారానికి నోచుకోక సంవత్సరాల తరబడి కార్మికులు మానసిక క్షోభ అనుభవిస్తున్నారని ఆరోపించారు. విజిలెన్స్ డిపార్ట్మెంట్ పారదర్శకంగా, నిజాయితీగా, జవాబుదారీతనంగా లేకపోవడం ఆక్షేపించాల్సిన విషయమని అన్నారు. కార్మికుల వారసులు ఎలాంటి తప్పు చేయకపోయినా రికార్డులలో జరిగిన పొరపాట్లను ఆసరా చేసుకుని వారిని అనేక రకాలుగా వేధిస్తున్నారని తెలిపారు. కార్మికులు విజిలెన్స్కు పోయిన కేసుల విషయమై ఎవరిని సంప్రదించి దిక్కుతోచని పరిస్థితి. జనరల్ మేనేజర్స్ని అడిగినా, పర్సనల్ డిపార్ట్మెంట్స్ను అడిగినా మాకు సంబంధం లేదని, విజిలెన్స్ వాళ్ళకే అన్ని తెలుసు, వారిని కలవండని డొంక తిరుగుడు జవాబిస్తున్న పరిస్థితి ఉందన్నారు. కార్మికులు, కార్మిక సంఘాలు విజిలెన్స్ అధికారులను కలవడానికి ప్రయత్నించిన వారి నుండి సమాచారం సేకరించడానికి ప్రయత్నించిన వారు స్పందించకపోగా నిర్లక్ష్యమైన సమాధానం ఇస్తున్నారని, విజిలెన్స్ అనేది ఒక మాఫియాలాగా పనిచేస్తుందని, దీనిని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఇదే విధానం విజిలెన్స్ కొనసాగించినట్లయితే కార్మికులు తీసుకునే నిర్ణయాలకు సింగరేణి యాజమాన్యమే పూర్తి బాధ్యత వహించాల్సి వస్తుందన్నారు. కార్మికుల పిల్లల ఓపికకు పరీక్ష పెట్టకుండా కేసుల పురోగతిని తెలిపే బాధ్యతను ఒక సెల్ ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు కేసుల పురోగతిపై బాధితులకు వివరించడానికి, వారికి మనోధైర్యం కల్పించడానికి సింగరేణి యాజమాన్యం నిర్ణయం తీసుకోవాలని IFTU యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తుందన్నారు. విజిలెన్స్ డిపార్ట్మెంట్పై కార్మికుల పిల్లలు చేస్తున్న నిరసనలను మేము పూర్తిగా బలపరుస్తున్నామని, రాష్ట్రంలో ఉన్న కార్మికులు, కార్మిక సంఘాలు విజిలెన్స్పై పోరాటానికి సిద్ధం కావాలని పిలుపునిచ్చారు.
సింగరేణిలో పనిచేస్తున్నటువంటి విజిలెన్స్ డిపార్ట్మెంట్ పేరు వింటేనే ఇవాళ కార్మికులు హడలిపోతున్నటువంటి పరిస్థితి. కార్మికుడి వైపు నుంచి కార్మిక వారసులు ఇవాళ ఉద్యోగ ఎంపికలో అపాయింట్మెంట్ కావడానికి జరిగేటువంటి సందర్భంలో వారి తండ్రులు పనిచేసిన కాలంలో నమోదైన పేర్లలో జరిగినటువంటి అవకతవకల్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ సింగరేణిలో పనిచేస్తున్నటువంటి పర్సనల్ డిపార్ట్మెంట్ అధికారులు ఆ కార్మికుడి ఫైల్ను ఇవాళ విజిలెన్స్కు పంపిస్తారు. విజిలెన్స్కు ఆ కార్మికుడి ఫైల్ పోయిందంటే మళ్ళీ అది తిరిగి వచ్చేది కానీ ఎంత సమయం పడుతుందో కానీ ఇవాళ తెలవనటువంటి పరిస్థితి. ఒక రకంగా ఇది కార్మికులకు ఇవాళ శాపంగా మారినటువంటి పరిస్థితి.
ఈ సమావేశంలో IFTU నాయకులు E Naresh, I Rajesham, M Komaraiah, Kondra Mogili, Afzal తదితరులు పాల్గొన్నారు.